నమస్తే అండి, నేను రాజేష్ని మాట్లాడుతున్నాను. ఇదిగోండి, వీళ్ళు తెలంగాణ నుంచి వచ్చారు. గట్టి చెప్పాను, ఏ ఊరు
మాది నల్గొండ జిల్లా, తెలంగాణ.
చెప్పన్నా?
నల్గొండ జిల్లా దేవరకొండ పక్కన మాది.
నల్గొండ జిల్లా దేవరకొండ అంటే వీళ్ళు. ఇదిగో జైపాల్ గారు, నీ పేరు?
సరిరామ్.
సరిరామ్. ఎవరి దగ్గర తీసుకున్నారన్న ఆవులు?
రాజేష్ డైరీ ఫామ్ మీ దగ్గర.
మీ దగ్గర.
చెప్పు పేరు.
Rajesh dairy farm,
ఈ అన్న రాజేష్ డైరీ ఫామ్లో 2 ఆవులు తీసుకున్నాడు. ఇదిగో నా బండి కూడా పెట్టించి పంపిస్తున్నాను. 2 ఆవులు అయితే ఈ రోజు ఉదయం ఇవ్వటం జరిగింది. HF cross ఆవులు. నల్గొండ జిల్లా దేవరపల్లి,
Devarakonda.
Devarakonda పక్కన.
దేవరకొండ అంట అండి. నల్గొండ జిల్లా దేవరకొండ అంట. వీళ్ళిద్దరూ వచ్చారండి. ఇగో ఆటెక్కి అయితే 2 ఆవులు అయితే ఇచ్చాను, పంపిస్తున్నానండి. చూడండి ఆవులు, ఈ 2 ఆవులు నేను పంపిస్తున్నానండి. దూరేహరా ఎలాగున్నాను, ఎలాగుండి ఫోటో ఎలా రా మధ్యలో.
అన్న ఎలా చూడు. అలా.
నమస్తే అండి, నేను రాజేష్ డైరీ ఫామ్ నుంచి అయితే మాట్లాడుతున్నాను. మాది అడ్రస్ వచ్చి రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం మర్రిపాక గ్రామం అండి. Rajesh dairy farm. మీకు ఆంధ్ర తెలంగాణ ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ అయితే డీజిల్ పోయించుకుంటే ఫ్రీగా నేను దింపుతానండి. చూడండి, ఈ ఆవు అయితే అమ్మకానికి తెచ్చానండి. అమ్మకానికి అయితే వచ్చిందండి ఆవు. చూడండి, ఆవు పొదుగు అన్నీని మంచి జాతిగల ఆవండి. టాప్ క్వాలిటీ ఆవండి ఇది. మంచి top quality breed sir, top quality ఆవు. చూడండి దీని పొదుగు అంతానే. ఈ ఆవు అయితే అమ్మకానికి ఉందండి. ఎవరికైనా కావాలితే చూడండి, ఈ ఆవును కూడా నడిపిస్తున్నాను. చూడండి చూడండి, ఇదిగో నడుస్తుంది ఆవు పొదుగు అది చూసుకోండి. మంచి జాతి టాప్ క్వాలిటీ ఆవు అండి ఇది. 2-3 పూటలు మీరు మా డైరీలోకి వచ్చి పాలు కూడా చెక్ చేసి తీసుకెళ్ళచ్చు. రాయి దొక్కారు తీ, ఇలా నడుపు తీ తీ వీడియో. ఏ అది చూడు చూడు.